గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలల విద్యార్థుల ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దని బీజేపీ పాడేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాష్ట్ర ట్రైకర్ డైరెక్టర్ కూడా కృష్ణారావు సూచించారు అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం రాజేంద్రపాలెం గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ కారణంగా అస్వస్థతకు గురై రాజేంద్రపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య సేవలు పొందుతున్న విద్యార్థినీలను ఆయన పరామర్శించారు విద్యార్థినుల ఆరోగ్య విషయమై వైద్యులను అడిగి తెలుసుకున్నారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన సంక్షేమ ఆశ్రమాలలో ఇటీ ఇవల విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్న విషయం కలిచివేస్తోందన్నారు సంబంధిత శాఖ అధికారులు స్పందించకపోగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ప్రవర్తిస్తే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు అనంతరం పాఠశాలను సందర్శించి విద్యార్థినులు ఎందువల్ల అనారోగ్యం పాలయ్యారనే విషయమై పాఠశాల హెచ్ఎం వార్డెన్తో పాటు ఏటిడబ్ల్యూవోను వివరాలు అడిగి తెలుసుకున్నారు వసతి గృహంలో కిచెన్ పరిసరాల పరిశుభ్రతను పరిశీలించారు గూడ కృష్ణారావు బీజేపీ పాడేరు అసెంబ్లీ ఇన్ఛార్జీ రాష్ట్ర ఐకర్ డైరెక్టర్ని ఈరోజు అల్లూరు సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గంలో కొయ్యూరు మండలం పర్యటన చేయడం జరిగింది కలుషిత ఆహారం తిని కలుషితమైనటువంటి వాటర్ తాగి ఈరోజు యాభై మంది పిల్లలు అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి దానికి ఇంకా రోజురోజుకు పెరుగుతున్నటువంటి నిన్నటికి ఈరోజు ఉదయానికే పది మందికి పైగా పిల్లలు హాస్పిటల్కు రావడం జరిగింది వాళ్ళ పడుతున్నటువంటి వెంటనే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది తీసుకొచ్చి హాస్పిటల్ చూపించడం జరిగింది దీనికి తగినటువంటి పరిష్కార మార్గం అనేది ప్రభుత్వం నుంచి కూటమి ప్రభుత్వం చెడ్డ పేరు రాకుండా అధికారులు వెంటనే పర్యవేక్షణ చేసి సంబంధిత ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆ డీడీ గారు వెంటనే పరి పర్యవేక్షణ చేయాలి అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా జిల్లా అధికారులందరూ కూడా పర్యటన చేసి ఇటువంటి అవస్థతలకు గురవగా మరి చూసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత ఉందనేది అధికారులకు సూచన చేస్తున్నాం కాబట్టి ఈ విషయం పైన మరి అక్కడ పరిసరాల పరిశుభ్రత అంతా కూడా పరిశీలన చేసి మెరుగైనటువంటి పిల్లల గిరిజన పిల్లల ఆరోగ్యాన్ని కాపాడే దిశగా అధికారులు సూచన మరి పనిచేయాలనేసి మీ అందరూ కూడా సూచిస్తున్నాం ఈ విషయం పైన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి కలెక్టర్ గారు కూడా వెంటనే పర్యటన చేసి ఇది తగు పరిష్కార మార్గం అనేది చూపించాలనేసి మరి ఈరోజు అంచలంచలుగా మొన్న జర్నల్లో జరిగినటువంటి అసలు ఘటన కావచ్చు ఈరోజు కొయ్యూరులో ఆస్రం పాఠశాలలో జరిగినటువంటి ఘటన కావచ్చు ఇటువంటివి కూడా రోజు రోజు పెరుగుతున్నటువంటి పరిణామాల్లో దేనివల్ల వస్తుంది అనేది దాని యొక్క పరిశీలన చేసి దానికి మళ్ళీ రిపీట్ కాకుండా గిరిజన పిల్లల యొక్క ఆరోగ్యం పట్ల మళ్ళీ అటువంటి కలార లాంటివి రాకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అది అధికారులందరూ కూడా అప్రమత్తమై వెంటనే పర్యవేక్షణ చేసి దేనివల్ల వస్తుందనేసి పిల్లల యొక్క చిన్నారు యొక్క ఆరోగ్యం పట్ల చూడాల్సిందిగా మరి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం దయచేసి ఈ హాస్పిటల్ పరిసరాలు పరిశ్రలు కూడా పూర్తిగా బాగలేనటువంటి పరిస్థితి ఉన్నాయి ఒక బెడ్షీట్ వేసి మూడు రోజులు నాలుగు రోజులు ఉంచుతున్నారు అక్కడే ఒక ఐదు ఆరుగురు పేషెంట్లు ఇక్కడ పడుకోబెట్టేటువంటి పరిస్థితులు అది ఒక రోగం ఒకటి కట్టుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి దీని మీద మీరందరూ కూడా చర్య తీసుకొని తగు పరిష్కార మార్గం ప్రభుత్వం వల్ల మనం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి వెంటనే పర్యటన చేసి పిఓ గారు అందరూ కూడా పర్యటన చేసి ఈ కొయ్యూరుకు జరిగినటువంటి కొయ్యూరు మండలం ఆసలపాటల జరిగినటువంటి ఈ పిల్లల పైన జరిగినటువంటి ఈ వాంతులు విరోచనలు వంటి జబ్బులను అరికట్టాలనేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు